ఎంపీగా గెలిచిన తర్వాత తన ఎంపీ ల్యాడ్స్ నిధుల నుంచి నాచారం అభివృద్ధి కార్యక్రమాలకు సహకారం అందించినందుకు బీజేపీ నాయకులు ఈటల రాజేందర్‌కు కృతజ్ఞతలు తెలిపారు. నాచారం డివిజన్ అధ్యక్షుడు నవీన్ ఆధ్వర్యంలో జరిగిన సమావేశంలో బీజేపీ నేతలు మాట్లాడుతూ నాచారం డివిజన్లో ప్రధాన సమస్య అయిన హెచ్ఎంటీ నుండి హబ్సిగూడ వరకు ఉన్న ట్రాఫిక్ సమస్య పరిష్కారానికి ఎంపీ ఈటల చొరవ తీసుకున్నారని కొనియాడారు. ఇటీవల ఎంపీ ఈటల రాజేందర్ ఈ సమస్యను జీహెచ్ఎంసీ కమిషనర్ దృష్టికి తీసుకెళ్లినా రాష్ట్ర ప్రభుత్వం కానీ జీహెచ్ఎంసీ కానీ స్పందించకపోవడంపై వారు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం, జీహెచ్ఎంసీ అధికారులు వెంటనే స్పందించి నాచారం ప్రజలు ఎదుర్కొంటున్న ట్రాఫిక్ సమస్యను పరిష్కరించాలని బీజేపీ నేతలు విజ్ఞప్తి చేశారు. లేకపోతే ఈ సమస్యపై పోరాటం చేస్తామని వారు హెచ్చరించారు.
నవ్వాలి, అందరు నవ్వాలి.
ఇంకొక వచ్చేరి నేను అనుకున్నా జంట జంట కావట్లేదని.
అట్లా అందరు పళ్ళు బయట పెట్టాలి.
సరే ఒకటి.
ఎప్పుడైనా నవ్వండి అబ్బా,
అన్న స్టేట్ మీడియా ఇన్ఛార్జి రవికాంత్ అని అక్కడ ఉంటాడు, స్టేట్ ఆఫీస్ ఉంటాడు. అన్న అందరు మీడియాలో ఇక్కడ లోకల్ మీడియా కూడా నువ్వే చూసుకోవాలి కదా.
నవ్వాలి, అందరు నవ్వాలి.
ఇంకొక వచ్చేరి నేను అనుకున్నా జంట జంట కావట్లేదని.
అట్లా అందరు పళ్ళు బయట పెట్టాలి.
సరే ఒకటి.
ఎప్పుడైనా నవ్వండి అబ్బా,
అన్న స్టేట్ మీడియా ఇన్ఛార్జి రవికాంత్ అని అక్కడ ఉంటాడు, స్టేట్ ఆఫీస్ ఉంటాడు. అన్న అందరు మీడియాలో ఇక్కడ లోకల్ మీడియా కూడా నువ్వే చూసుకోవాలి కదా.
భారత్ మాతాకి. నిన్న నాచారం డివిజన్ ఆధ్వర్యంలో మనమందరము ఎంపీ మన ఈటల రాజేందర్ అన్న గారిని కలవడం జరిగింది. నాచారంలో ప్రధాన సమస్య ఏదైతే రోడ్డు పైన ట్రాఫిక్ విపరీతంగా ఇబ్బందులు గురవుతున్నారు. ప్రతిరోజు స్కూల్ పిల్లల కాడికెళ్ళి మొదలు పెడితే మరి ఉద్యోగస్తులే కానీ, విద్యార్థులే కానీ, కామన్ పీపులే కానీ ఈ నాచారం గుండా హబ్సిగూడ మీదకి వెళ్ళి పోవాలంటే సుమారు ఒక 15 నిమిషాల పైనే, ఒక్కొక్కసారి అర్ధగంట టైం ఓన్లీ ట్రాఫిక్లోనే ఇరుక్కోవడం జరుగుతుంది. దీనికి ప్రధాన కారణం ఏమొచ్చిందంటే మనకు హబ్సిగూడ ఐఐసిటీ దగ్గర ఆ గోడ ఏదైతే ఉందో అది కొద్దిగా దగ్గరకు ఉంటుంది, అక్కడ ట్రాఫిక్ చాలా ఇబ్బంది అవుతుంది. దాని గురించి మేము నిన్న ఇది వరకు కూడా ఎంపీ ఈటల రాజేందర్ గారిని మేము అడగడం జరిగింది. అన్న మరి రోడ్ ప్రాబ్లం సాల్వ్ కావాలంటే మరి ఇక్కడ ఈ రోడ్ అయితే వైడనింగ్ చేస్తే బాగుంటుంది అని అడిగితే ఏప్రిల్ 22 తారీఖున ఈటల రాజేందర్ అన్న ఆఫీస్ గారి నుంచి ఐఐసిటికి వాళ్ళు ఒక లెటర్ పంపడం జరిగింది. ఈ యొక్క ఇనిషియేట్ తీసుకొని మీరు ఈ రోడ్ వైడనింగ్ చేస్తే ఒక పక్క మెట్రో ఉంది, ఆ మెట్రో నుంచి వివిధ ప్రాంతాలకు వెళ్ళే వాళ్ళకి అనుకూలంగా ఉంటుంది. అలాగే చెర్లపల్లి టర్మినల్ ఒకటి స్టార్ట్ అయింది, దానికి ప్రధాన దారి మన ఈ హబ్సిగూడ మీదికెళ్ళే పోవాల్సి ఉంటుంది. అలాగే ఇండస్ట్రియల్ ఏరియా, ప్రతి ఏరియా నుంచి బస్సులో కానీ ఆటోలలో కానీ ఆ ఇండస్ట్రియల్ ఏరియాలో ఉద్యోగస్తులు పోవాలంటే దానికి కూడా ఇక్కడ నుంచే వెళ్ళాల్సి ఉంటుంది. సో ప్రధాన దారి అయింది కాబట్టి దానికి ఎక్స్టెన్షన్ ఉంటే బాగుంటుందని రాజేంద్ర అన్న గారు కూడా ఐఐసిటి వాళ్ళని ఏప్రిల్ 22 తారీఖున.
భారత్ మాతాకి. ఈరోజు నాచారం డివిజన్ భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు నవీన్ కుమార్ గారి ఆధ్వర్యంలో మన పార్లమెంట్ సభ్యులు, మల్కాజిగిరి పార్లమెంట్ సభ్యులు మన ఎంపీ ఈటల రాజేందర్ గారి దగ్గరికి నిన్న వెళ్ళడం జరిగింది. నాచారంలో విపరీతమైన ట్రాఫిక్ సమస్య, హబ్సిగూడ నుండి నాచారం చౌరస్తా వరకు ప్రతిరోజు పొద్దున మబ్బుల 5 o'clock నుండే సాయంత్రం 11 అయినా 12 అయినా కానీ ఈ ట్రాఫిక్ అనేది విపరీతంగా ఉండడం వల్ల ఈరోజు నాచారం ప్రజలకు కానీ, ఇటు మల్లాపూర్, చెర్లపల్లి ఇండస్ట్రియల్ ఏరియా సంబంధించిన ప్రజలకు కానీ విపరీతమైన చాలా ప్రాబ్లం కలుగుతున్నది. దీని మీద
ముఖ్యంగా ఏదైతే నరేంద్ర మోడీ గారి 75వ జన్మదినోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ సుపరిపాలన దినోత్సవంగా ఈ 15 రోజులు ఉత్సవాలు జరుపుకుంటున్నాం. అదేవిధంగా నాచారంలో ఉన్నటువంటి సమస్యల మీద కొన్ని విషయాలు, తర్వాత డెవలప్మెంట్కి సంబంధించిన విషయాలు తెలియజేయడానికి ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో భాగంగా ఎప్పుడైతే ఈటల రాజేందర్ గారు మల్కాజ్గిరి ఎంపీగా గెలిచిన తర్వాత నాచారం డివిజన్కి సంబంధించి కొన్ని డెవలప్మెంట్ కార్యక్రమాలకు ఉద్దేశించి ముందుగా రాఘవేంద్రనగర్లో 20 లక్షలు పెట్టి ఒక రోడ్ వేయించడం జరిగింది. అదేవిధంగా మేము తర్వాత కొన్ని సమస్యలు తీసుకువెళ్తే ఏదైతే శ్మశాన వాటిక, నాచారంకు సంబంధించినటువంటి శ్మశాన వాటిక మరియు అంబేద్కర్ నగర్కు సంబంధించినటువంటి కమ్యూనిటీ హాల్ కూడా శాంక్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా సావర్కర్ నగర్కు సంబంధించినటువంటిది 6 లక్షలతో ఉన్నటువంటి షెడ్ కూడా శాంక్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా రాజేందర్ గారు వచ్చిన తర్వాత కూడా ప్రజా సమస్యల మీద స్పందిస్తూ ఎప్పటికప్పుడు మమ్మల్ని ఇనిషియేట్ చేసుకుంటూ ముందుకు వస్తున్నారు. వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఈ నాచారం డివిజన్ బీజేపీ తరఫున. అదేవిధంగా ముఖ్యమైనటువంటి సమస్య ఏదైతే నాచారంలో విపరీతంగా ట్రాఫిక్ పెరిగి యాక్సిడెంట్లు అవ్వడము, చాలామంది చనిపోవడం జరిగింది. ఏదైతే